నమస్తే, నా పేరు సుమలత. G S nine news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని నియోజకవర్గాలలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
గెలవబోతున్న రఘురామరెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా మనందరం కష్టపడి జాగ్రత్తగా ఓట్లు వేస్తే వేస్తారు వేస్తారు గెలవటం ఖాయం. మన మల్లన్న గారు కూడా అత్యధిక మెజార్టీతోనే. మరి మీ కౌంటింగ్ ఎప్పుడు మల్లన్న గారు? గారికి అత్యధిక మెజార్టీతో మనం గెలిపించుకుందామని చెప్పి అట్లే అందరూ ఒకసారి అభివందన. అంతకుముందు ఒకసారి టిఆర్ఎస్ గెలవడం జరిగింది ఉమ్మడి రాష్ట్రంలో చివరిలో. ఇప్పుడు కాంగ్రెస్ గెలవబోతా ఉంది. అంటే తెలంగాణ వచ్చిన తర్వాత మొదటిసారిగా మన మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ స్థానాన్ని మన అందరి మద్దతుతో, సిపిఐ సిపిఎం పార్టీల మద్దతుతో మన మల్లన్న గారు కాంగ్రెస్ అభ్యర్థిగా గెలవబోతా ఉన్నారు. మీ అందరికీ తెలుసు, నేను మనవి చేసేది ఏమంటే మల్లన్న గారు ఆయన స్వశక్తితో పైకి వచ్చాడు. తనకున్నటువంటి విజ్ఞానంతో, తనకున్నటువంటి వాక్శుద్ధితో, తనకున్నటువంటి అబ్జర్వేషన్స్తో, ఒక సునిశ్చితమైనటువంటి విశ్లేషణతో మన మల్లన్న గారు పైకి రావటం జరిగింది. నాకు తెలిసి ఆయనకి ఏం బ్యాకింగ్ కానీ పొలిటికల్ సపోర్ట్ కానీ ఇంతకుముందు అయితే లేదు. దాదాపు ఇండిపెండెంట్గానే పోటీ చేశారు. కాబట్టి ఆయన గెలిస్తే మన శాసన మండలిలో, తెలంగాణ శాసన మండలిలో ఒక మంచి మార్పుకు శ్రీకారం చుట్టబడుతుందని మనందరం ఆశిద్దాం. శాసన మండలి అంటే పెద్దల సభ, ఆయనేమో చిన్నవాడిగా ఉన్నాడు. మనిషి అయితే చిన్నవాడు, వయసు ఎంతో నాకు తెలియదు కానీ మరి పెద్దల సభలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు వరకు మల్లన్న గారు అంత జాగ్రత్త పరుడేం కాదు. మైక్ దొరికిన ఛానల్లో ఉన్న తన ఇష్టం వచ్చిన పద్ధతుల్లో, అంటే తనకు నచ్చిన పద్ధతుల్లో, ప్రజలకు కూడా అది నచ్చింది. ఆయన అందరినీ ఏదో పద్ధతుల్లో విమర్శించేవాడు, లేకపోతే ఇంకా కఠినమైన పదాలతో మాట్లాడేవాడు. ఇప్పుడు ఇక కళ్ళి పడుతుంది. మనం గొంతు ప్రశ్నించే గొంతు అంటాం కదా, ప్రశ్నించే గొంతుక జాగ్రత్తగా ప్రశ్నించాలి. ఇక మన పరిధిని జాగ్రత్తగా మలుచుకుని జాగ్రత్తగా ఉండాలి. విడి అప్పుడు మాట్లాడటం వేరు, శాసన మండలిలో, శాసనసభలో, లేకపోతే రేపు రఘురామరెడ్డి గారు పార్లమెంట్లో మాట్లాడటం వేరు.
అన్న బ్రదర్ వెనక్కి రారా కొంచెం. భయ్యా
అంతా everything will be recorded.
వెనక్కి రమ్మా. వెనక రండి.
మనం ఏదైనా whatever we speak that will be on record.
అన్న brother మిమ్మల్ని కొంచెం వెనక్కి రండి.
On record అంటే అది అందులో బదిలపరచబడుతుంది.
మీరు తల వస్తుంది, మీరు వెనక్కి రండి అన్న.
కాబట్టి ఆ జాగ్రత్తలన్నీ మన మల్లన్న గారికి తెలుసని భావిస్తున్నాను. మేము కూడా చాలాసార్లు హర్ట్ అయ్యి ఆయన మాట్లాడే విధానాలతో కొద్దిగా బాధపడ్డాం బాధపడ్డాం కానీ మేము కమ్యూనిస్టులు, మాకు తెలిసి మాకు తెలిసి మేము ఎప్పుడు కూడా తెలియక తప్పులు జరిగి ఉండొచ్చు, కానీ తెలిసి తప్పులు చేయం. అందుకే కమ్యూనిస్టులుగా మేము మిగిలి ఉన్నాం, అందుకే కమ్యూనిస్ట్ పార్టీగా ఉన్నాం, కమ్యూనిస్టులుగా మిగిలి ఉన్నాం, కమ్యూనిస్టులుగా ఉంటాం. అయినా కూడా రెండు పొలిటికల్ డివిజన్స్ వచ్చినప్పుడు సహజంగానే విమర్శలు పెడతా ఉంటాం. అన్నీ మేము ఇప్పుడు జీర్ణించుకున్నాం, మేమైనా సిపిఎం అయినా అన్నీ జీర్ణించుకున్నాం. జీర్ణించుకుని కాంగ్రెస్ని గెలిపించడమే కర్తవ్యంగా ఇవాళ కాంగ్రెస్తో చేతులు కలిపాం. కారణం మీ అందరికీ తెలుసు, చాలా దేశం చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో నెట్టివేయబడుతుంది. అన్నదమ్ముల్లాగా కలిసి ఉండేటువంటి సమాజం విచ్ఛిన్నమయ్యే పరిస్థితి వస్తుంది. అంటే దీనికి రాజకీయంగా అంటే మేము ప్రతి కమ్యూనిస్టులు ఎప్పుడు చెప్పినా ఇదే చెప్తారని మీరేం అనుకోవద్దు. నిజంగా ఒకవేళ అవసరార్థం లేకపోతే ఇతర అనివార్యతలతో కాంగ్రెస్తో పొత్తు ఉన్నప్పటికీ కదా జరిగే వాస్తవం అది. స్థాయిలో ఆ విధంగా మాట్లాడుకోవడం, ఆ విధంగా ఈ దేశానికి అత్యంత ప్రమాదకరమైన భాష వాడుతున్నాడు, ప్రమాదకరమైన భావాల్ని భారతదేశంలో విస్తరించ విస్తరింపజేస్తున్నాడు, ప్రమాదకరమైనటువంటి భవిష్యత్తు కనపడతా ఉంది దేశంలో. అయినా ఈయనేదో రెచ్చగొట్టాడని, బీజేపీ ఏదో రెచ్చగొట్టిందని ఈ సమాజం చీలిపోతుందని మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు. గొప్ప చరిత్ర కలిగిన సమాజం భారత సమాజం. భారతీయ సమాజం కొన్ని వేల సంవత్సరాల నుంచి ఏదో ఆనాడు ఆది కాలాల్లో హిందువులు హిందువులు ఘర్షణ పడేవాడు, లేకపోతే హిందువుల్లో శైవులు, వీరశైవులు, విష్ణువులు, వైష్ణవులు, వీర వైష్ణవులు, లేకపోతే బుద్ధులు, జైనులు ఈ పేరుతో ఘర్షణలు జరిగినాయి. కానీ కొన్ని వందల సంవత్సరాల నుంచి ఎప్పుడైతే మన దేశానికి స్వాతంత్రం కావాలని మొదలుపెట్టినప్పుడు అప్పుడు ఐక్యత వచ్చింది. అప్పుడు మతం లేదు, లేకపోతే భాష లేదు, లేకపోతే జాతి లేదు, మన అందరం ఒకటే, భారతీయులందరం ఒకటే అనే భావన వచ్చింది. అప్పటి నుంచి ఎవరెన్ని ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా కూడా భారతదేశ సమగ్రతకు, భారతదేశ ఐక్యతకు, భారతదేశంలో ఉన్న ప్రజల మధ్య ఉన్నటువంటి సోదర భావానికి ఎటువంటి విఘాతం ఎవరు కల్పించలేకపోయారు. కానీ ప్రమాదాన్ని మనం వాళ్ళు ఏం చేయలేరు అనే దాంతో మనం నిర్లిప్తతో ఉండ, ఉదాసీనతతో మనం ఉండరాదు. మనం ఎప్పుడు కూడా చైతన్యవంతంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. అటువంటి వాళ్ళని మొక్కతో మొక్కలోని తుంచివేయడానికి ప్రయత్నం చేయాలి. ఈరోజు ఆయన ఎందుకు ఎంత రెచ్చిపోతున్నాడంటే సర్వేలు చెప్తున్నాయి, వాస్తవం ఏమిటనేది రేపు నాలుగో తారీఖు తెలుస్తుంది. ఏ సర్వేలు ఎలా చెప్తున్నాయి?
ఆయన ఊహించినట్లుగా ఆయన నాలుగు వందల దాటి సీట్లు రావాలి, ఇటువంటి ఆయన అనేక పర్యాలు వాడుతూ ఉన్నారు. కానీ ఉన్న సీట్లు కూడా నిలబెట్టుకోలేని పరిస్థితుల్లో నెట్టివేయబడుతుంది బీజేపీ అని వస్తుంది సర్వే. ఎందుకు చెప్పండి మరి, ఎందుకు ఎందుకు మరి అంటే ఆయన చేసిందంటూ ఏం లేదు. ప్రజలు కూడా కొంతకాలం భావావేశాలతో భావావేశాలతో కొట్టుకుపోతారు, కొంతకాలం సెంటిమెంట్స్ గాను, మతపరమైన ప్రేరణ, కులపరమైన ప్రేరణ, నా కులం, నా మతం, నా భాష అని కొంతకాలమే ఉంటుంది. అంతిమంగా ఉండేది ఏంటంటే నా జీవితం ఏంటి, నా బ్రతుకేంటి, నా కుటుంబం ఏంటి, మనందరి కుటుంబం ఏంటి. ఒక కుటుంబం దశ దాటి మనందరం మన మనందరం ఎలా బతకాలి, నా నేను ఎలా బతకాలనే పదం మనం అనే పదానికి అంతిమంగా దారి తీస్తుంది. అటువంటిప్పుడు ఇటువంటి రెచ్చగొట్టేవాళ్ళు ఈ వ్యాఖ్యానాలు ఏమి పనిచేయలేవు. ఇప్పుడు రేపు జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో అధికారంలోకి వస్తామో లేదో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా బీజేపీకి మాత్రం స్థానాలు చాలా తగ్గిపోతా ఉన్నాయనేది మనకి స్పష్టంగా తెలుస్తూ ఉంది. దాన్ని ఇంకా ఇంకా మనం కష్టపడాలి. ఒక దుర్మార్గుడిని పంపించాలంటే కొన్ని సంవత్సరాలు యుద్ధం చేయాల్సి వస్తుంది. ఒక్కోసారి ఒక శత్రువుని ఓడించాలంటే కొన్ని సంవత్సరాలు యుద్ధం చేయాల్సి వస్తుంది. అందులో కనపడే శత్రువు వేరు, కనపడకుండా లోపల మన భావాల్ని మన భావాల్ని విషతుల్యం చేస్తూ మత మతాల పేరుతో ఒకరి మధ్య ఒకరిని ఇటువంటి అనేక అరాచకాలకు కనపడకుండా చేస్తున్నటువంటి దానికి రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకుని, భారతదేశ అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేస్తున్న ఈ తరుణంలో ఒక సంవత్సరం లేకపోతే ఒక నెల, ఆరు నెలలు, రెండేళ్ళు చాలు. మరలా ఇప్పుడు లక్ష్యం ఒకవేళ పొరపాటున బీజేపీ అధికారంలోకి వస్తే మరలా లక్ష్యం ఇంకా ఐదేళ్ళు ఉంది, నాలుగున్నర ఏళ్ళు ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఉంటే ఐదేళ్ళు ఉంటుంది, ఇప్పుడు ఐదేళ్ళు ఉంటుంది. ఈ ఐదేళ్ళు ఆ లక్ష్యంతోనే మనం పోవాలి. పోతే ఒకవేళ అని అంటున్నా, ఎందుకంటే ఎన్నికలు కూడా అయిపోయింది కాబట్టి, ఒకవేళ బీజేపీ కొద్ది మెజార్టీతో వచ్చినా రేపు ఐదేళ్ల నాటికి బీజేపీ అనేది భారతదేశంలో పరిపాలించడానికి దీనికి అర్హత లేదు అనే పద్ధతుల్లో ఇప్పుడు నుంచే మనం చైతన్యవంతంగా ముందుకెళ్ళాలి. అందులో భాగంగానే మనం మల్లన్న గారిని కూడా మనం గెలిపించుకోవాల్సిన కర్తవ్యం, బాధ్యత మనందరి పైన ఉందని చెప్పి నేను తెలియజేస్తూ, ఆ విధంగా రాజకీయాలు ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. రాజకీయాలు ఎప్పుడు ఎప్పుడు ఎట్లా ఎట్లా మారిపోతున్నాయో, ఎవరు ఎట్లా మారిపోతున్నారో ఇవన్నీ చూస్తున్నాం. దానిలో దాని లోతుకి వెళ్ళను. ఆ కోపతాపాల్లో నోటికి ఏది వచ్చినట్టుగా మాట్లాడే వాళ్ళు ఉంటాం కొంతమంది. వేరు, అనివార్యతలు వేరు, రాజకీయ పవిత్రత వేరు. పవిత్రమైన రాజకీయాలు నువ్వు ఎక్కడున్నా ఎందులో ఉన్నా సరే నీతిగా, నిజాయితీగా, పవిత్రంగా రాజకీయాలను కాపాడుకోవటమే రాజకీయ రాజకీయ నాయకుల లక్ష్యంగా ఉండాలనేది నా బలమైనటువంటి కోరిక. ఆ పద్ధతిలో మన మల్లన్న గారు ఇక భవిష్యత్తులో శాసన మండలిలో కానీ లేకపోతే నడిచే విధానంలో కానీ మరింత ఆదర్శవంతంగా ఉంటాడని ఆశిస్తూ రేపు రఘురామరెడ్డి గారు గెలుస్తారు. ముఖ్యంగా మన జిల్లా వరకే నేను చెప్తున్నా, ఉమ్మడి జిల్లా వరకు మనకి ముగ్గురు ప్రధానమైనటువంటి భాగస్వాములు మంత్రి మంత్రులుగా మంత్రివర్యులుగా ఉన్నారు. ఒకటి ఉప ముఖ్యమంత్రిగా, మరోవైపు ఆర్థిక మంత్రిగా భట్టి గారు ఉన్నారు, ఇంకోవైపు తుమ్మల గారు ఉన్నారు, ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా అనుభవంగా, ఇంకోవైపు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ శాఖ కీలకమైన శాఖలో ఉన్నారు. రేపు రఘురామరెడ్డి గారు గెలవాలి, మన ఎమ్మెల్సీ మల్లన్న గారు కూడా గెలవాలి. దాదాపు ఇప్పుడు జిల్లాలో పది స్థానాలు కూడా, పది భద్రాచలంతో కూడా కలుపుకుంటే పది స్థానాలు కూడా కాంగ్రెస్లోనూ కాంగ్రెస్ అనుబంధంగాను ఉన్నట్లు అందరం కలిసి మన జిల్లాని మరింత ముందుకు తీసుకెళ్దాం. అందులో భాగంగా మన నియోజకవర్గాన్ని ఇప్పుడు అవన్నీ చెప్తే సమయం చాలా అవుతుంది. మన నియోజకవర్గంలో మనది అల్లకల్లోలమైన నియోజకవర్గంగా అయిపోయింది. పెరగటానికి అవకాశం లేకుండా, అభివృద్ధి చెందటానికి అవకాశం లేకుండా అనేక అడ్డంకులు మనకు ఉన్నాయి. భూమి పైన కానీ లేకపోతే ఇతర అనేక అంశాలు మనకు అడ్డంకులుగా ఉన్నాయి. పరిశ్రమ పేరుకు పారిశ్రామిక నియోజకవర్గం అయినా కూడా పరిశ్రమలు కూడా ఒక అడుగు ముందుకేసే పరిస్థితి లేకుండా రోజు రోజుకి కుదించబడతా ఉన్నాయి. వీటన్నిటినీ గమనంలో తీసుకుని మంత్రివర్యులు కూడా నేను అనేకసార్లు విజ్ఞప్తి చేశాను, చేస్తానే ఉన్నాను. నేను హైదరాబాద్లో ఉంటే అదే పనిగా నేను మొన్న కూడా ఉప ముఖ్యమంత్రి గారిని కలిసా, మన ఇష్టాన్ని తీసుకెళ్ళి ఇచ్చి వచ్చాను. అంతకుముందు శ్రీనివాసరెడ్డి గారిని కలిశాను, లేకపోతే మన తుమ్మల గారిని కలిసా. నా చేతనైన మేరకు మన నియోజకవర్గానికి సంబంధించి చేస్తున్న మన రఘురామరెడ్డి గారితో కూడా నేను చెప్పాను, అందరం కలిసి మనం ఇక నుంచి చేయాలండి. మాకు సార్ మీరు గెలిచిన తర్వాత పార్లమెంట్లో మా సమస్యల పరిష్కారం కోసం అక్కడ ప్రయత్నం చేయాలి. ఆ విధంగా ఆ ముగ్గురు మంత్రివర్యులు రఘురామరెడ్డి గారు, మల్లన్న గారు మీ అందరి అభిమానంతో కొంతమంది తిట్టుకున్నా సరే కొంత ఎక్కువ మంది ప్రేమతో నన్ను కూడా గెలిపించారు. నేను మీ అందరి వాడిని, మీ అందరి అభిమానంతో గెలిచి నేను మా అందరం కలిసి మన జిల్లాని, అదే పద్ధతిలో మన నియోజకవర్గాన్ని, తద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ భవిష్యత్తు కర్తవ్యం బీజేపీ రాకుండా చేసే కర్తవ్యంలో మనందరం సఫలీకృతం కావాలని కోరుతూ మీ అందరికీ నమస్కారాలతో తమ్ముడు మన మల్లన్న గారికి శుభాభినందనలు తెలియజేస్తూ ఖచ్చితంగా మంచి మెజార్టీతో మనందరం కష్టపడి గెలిపించాలని నేను కోరుతూ అందరికీ నమస్కారాలతో అందరికీ thanks చెప్తూ సెలవు తీసుకున్నాను. Thank you.